ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. పూజ, జపం, ధ్యానం ఇలాంటివి చేస్తున్నప్పుడు మనం ఎలా కూర్చున్నాం, దేని మీద కూర్చున్నాం అనేది తప్పనిసరిగా ప్రతివారు కూడా గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం అన్నమాట. ఎందుకంటే మనం చేసేటువంటి ఆ జపధ్యానాలు నిర్విఘ్నంగా పూర్తి అయ్యి సత్ఫలితానికి మనం ఆ ఫలితాలన్నీ కూడా పొందటానికి కీలకం అవుతాయి. కాబట్టి మనం చేసేటువంటి విధి విధానం చాలా చక్కగా జరుగుతుందా లేదా అని చెప్పేసి ఎవరికి వారు పరిశీలించుకోవలసిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది సుమా. అందుచేతనే ఆసనం అనేటువంటిది తప్పనిసరిగా ఉండి తీరాలి. సర్వసాధారణంగా ఏదైనా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, ఏదైనా వైదిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నప్పుడు కాళ్ళు మడత పెట్టి పద్మాసనంలో కూర్చోవటం మన హిందువుల యొక్క సంప్రదాయం. ఆ పద్మాసన భంగిమలో కూడా వట్టి నేల మీద కాకుండా ఏదైనా ఆసనం పరచుకొని దాని మీద కూర్చోవటమే మన సంప్రదాయం. సరైనటువంటి ఆసనం మీద కూర్చుని వైదిక కర్మకాండ నిర్వహిస్తే పూర్తి ఫలితం సిద్ధిస్తుంది అన్నమాట. ఆసనం వాడటం వెనుక ఎంతో ప్రాధాన్యత ఉన్నది అనే విషయాన్ని గుర్తెరగాలి ప్రతి ఒక్కరూ కూడా. ఆత్మజ్ఞానం కలిగించటానికి, సర్వరోగాలను కూడాను నివారించడానికి, నవసిద్ధులను కూడా ప్రాప్తింప చేయటానికి ఆసనం ఎంతో అవసరం అనే విషయాన్ని గుర్తెరగాలి. ఆసనం అనేటువంటి మాటకు ఒక విశేషణ వివరణ కూడాను మన ఋషులు మనకు తెలియచేశారు. ఆసనంలోని ఆ అంటే ఆత్మ సాక్షాత్కారాన్ని కలిగించేది. ఆ సా, రెండోది అక్షరం సా కదండి. సా అంటే సర్వరోగాలను కూడాను హరించేది.
నం కదా మూడో అక్షరం, అంటే నవసిద్ధులను కూడాను ఇచ్చేది అనేటువంటిది ఇక్కడ విశేషవంతమైనటువంటి అర్థం అన్నమాట. అందుకే పూజా పునస్కారాలకు, జపతపాదులకు ఆసనం అనేటువంటిది చాలా అవసరం.